సో ఈరోజైతే మామిడి తోటకైతే మందు కొట్టడానికి అయితే వెళ్తున్నారు. యాక్చువల్గా మా బాబాయ్ది అంతకుముందు మామూలుగా దాంతో కొట్టించేవాళ్ళు, అంటే ఇది మదర్ దగ్గర అనమాట. సో పదకొండు ఎకరాలు చేను. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ నీళ్ళు కొడుతున్నారు అనమాట. సో ఒక పదకొండు ఎకరాలకి దాదాపు ఆరు వేల లీటర్లు మందు కొడుతున్నారు. సో దానివల్ల మందు కాస్ట్ అనేది చాలా పెరిగిపోతుంది. సో దాని తర్వాత అన్ని నీళ్లు పెట్టమంటే వాళ్ళు ఎటకారంగా అన్ని నీళ్ళు రెండు కాకపోతే మూడు కొట్టుకోండి అది ఇది అని అన్నాడంట. సో అందుకని మనం ఏం చేసామంటే మన బండి అదివరకు కుర్చీలు అవి లేవు అనమాట, ఓన్లీ కూడా ఇవి ఉండేవి. సో ఈ కుర్చీలు అవి పెట్టించేసి పంపించడం అయితే జరుగుతుంది. సో అంటే అంతకుముందు ఉండే కానీ తీసేసాం, మళ్ళీ ఇప్పుడు సెట్ చేసేసి పంపించడం జరుగుతుంది. మా బాబాయ్ అయితే ఫ్లవరింగ్ బాగా వచ్చింది. వాళ్ళ ఇంకా వాళ్ళ బామర్ది వాళ్ళది ఉంటే ఒక పది ఎకరాలు ఆ తోటకి వాళ్ళు ఆస్ట్రేలియా వెళ్తే మనమే ముందు అవి చెప్పేసి పంపించమని చెప్పారనమాట. సో మనమైతే కనుక వాళ్ళ దానికి గమనిస్తే అసలు పూతలు రాలేదనమాట. సో మామిడి చెట్టుకి అసలు పూతలు రాలేదు. మా బాబాయ్ దానికైతే బాగా వచ్చింది. అందుకని చెప్పి నేనేం ప్రిఫర్ చేశానంటే ఈ చమత్కారు గరుడ కంపెనీ వాళ్ళది చమత్కారు. ఇది వచ్చేసరికి point seven five M L per litre, అంటే వెయ్యి లీటర్లకి ఒక ఏడు వందల యాభై ఎంఎల్ చమత్కార్ అనమాట. సో గరుడ కంపెనీ వాళ్ళది. ఇది తక్కువ రేటే ఉంది, పన్నెండు వందల రూపాయలోనే ఉంది. సో దాంట్లో వచ్చేసరికి బెస్ట్ అగ్రో వాళ్ళది best line, so five close strobin twenty పర్సెంటేజ్లో ఉంది. సో ఇదేంటంటే పూతలు రావడానికి బాగా ప్రేరేపిస్తుంది కాబట్టి ఇది ఫంగిసైడు, సో బాగుంటుంది కాబట్టి ఇది ఒక ఒక పాయింట్ సెవెన్ ఫైవ్ గ్రామ్ చొప్పున, అంటే ఒక ఏడు వందల యాభై గ్రాములు ఒక వెయ్యి లీటర్లకి. ఈ చమత్కారం మీకు తెలుసు కదా, బాగా మీకు ఫ్లవరింగ్ ఎక్కువగా రావాలి, ఫ్లవరింగ్ రాలేదు ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు మట్టుకి ఖచ్చితంగా చమత్కార్ ప్రిఫర్ ఇవ్వండి. సో సో దీనివల్ల తెగులు మందు పూతలకి కవర్ అవుతుంది. దాంతోపాటు మనకి ఎక్కడన్నా వచ్చిన పూతని నల్లబడకుండా ఉండాలంటే ఇమిడాక్లోప్రిడ్ యాడ్ చేయాలి. సో దానికి సెవెంటీన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్లో ఉన్న భారత్ వాళ్ళు తీసుకున్నారు, ఎందుకంటే ఇది ప్రైస్ అనేది కొంచెం తక్కువ రీజనబుల్ రేట్లో ఉంది కాబట్టి. సో ఇది వన్ ఎంఎల్ పర్ లీటరు, అంటే వెయ్యి లీటర్లకి నీళ్ళకి ఒక లీటరు ఈ ఇమిడాక్లోప్రిడ్ మనకి ఇది వేయాలన్నమాట. సో ఇది వేసాము. సో దాంట్లో పాటు పురుగు కనపడుతుంది. సో పురుగుకి అయితే కనుక సో ఐకాన్ ప్లస్ అని చెప్పి ఇది ఒక ఐకాన్ ప్లస్ అయితే కనుక వేయడం అయితే జరుగుతుంది. ఇది పురుగుకి చాలా బాగా పనిచేస్తుంది. అంతకుముందు నేను వీడియో కూడా చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా కలిపి మేము స్ప్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది.